మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. అమ్మలారా, ఈ వర్షాకాలం జర పాత ఇండ్లు ఉంటే ఆ పాత ఇళ్లలో నివసిస్తున్న వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఏ క్షణమైనా ఈ ఎడతెరిపి లేని వర్షాల కారణంగా అవి కూలి ప్రమాదం జరగవచ్చు. అదేవిధంగా పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వర్షం వస్తున్నప్పుడు కావచ్చు, ఈ కరెంటు స్తంభాల దగ్గర కొద్దిగా జాగ్రత్తగా మరి ఉండాలి. అదేవిధంగా మీరు తినే ఆహారం మీ అన్నం పైన కూరలపైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకోండి. ఈ వర్షాకాలంలో సర్దులు, జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మిగిలిన అన్నం, మిగిలిన కూర ఉంటే ఇంటి పక్కనే పడేయకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఒక పాట గౌరవ అశోకాచార్య గారు రాసినటువంటి పాట మీకు పాడి వినిపిస్తాం. ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల. ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెల.
ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
మలేరియా పైలేరియా చెల్లెల ఓ చెల్లెల, మహమ్మారి రోగాలు చెల్లెల ఓ చెల్లెల.
మలేరియా ఫైలేరియా చెల్లెల మా చెల్లెల, మామాలి రోగాలే చెల్లెల మా చెల్లెల.
అంటువ్యాధి రోగాలకు దూరంగా ఉండాలి. ఈగల దోమల కాలం వచ్చే
చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
కాలం వచ్చే చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
చికెన్ గున్యా టైఫాయిడ్ చెల్లెల ఓ చెల్లెల, నరకం చూపిస్తాయి చెల్లెల మా చెల్లెల.
కాలం వచ్చే చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
నడ్డి విరగ తీసినట్టు చెల్లెల ఓ చెల్లెల, నిన్ను నడవకుండా చేస్తాయి చెల్లెల మా చెల్లెల.
కాలం వచ్చే చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
విషజ్వరాల పాటి విలవిలలాడిస్తాయి ఈగల దోమల కాలం వచ్చే
చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
మెదడు వాపు రోగాలు చెల్లెల ఓ చెల్లెల, ఉదకాలు చెల్లెల మా చెల్లెల. మురికి నీటి ద్వారానే చెల్లెల మా చెల్లెల, ఈగలు దోమలు వస్తాయి చెల్లెల మా చెల్లెల. దోమ తెరలు వాడాలి, జాగ్రత్త పాటించాలి. ఈగలు దోమల కాలం వచ్చే.